గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం త్రాహి మాం నరకాద్ఘోరా.
ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా తీసుకొస్తున్న మన రాష్ట్ర అధ్యక్షుడు, మన కార్పొరేషన్ చైర్మన్, మైకు ఎవరు చూసినా భయపడదు, ఒక రాజేష్ గారిని చూసి భయపడుతుంది. అంటే ఆయన మాట్లాడే మాటలు ఇక్కడ మాట్లాడకూడదు, బాంబులుగా పెరుగుతాయి. ఏ నాయకుడైనా సరే, ఎవరికైనా సరే ఆయన ముందుండి నడిపించే వ్యక్తి. అందుకని మరి ఒకప్పుడు ప్రభుత్వాలు, మాజీ ప్రభుత్వాలు చాలా ఇబ్బంది పెట్టారు రాజేష్ గారిని. అలానే మన జిల్లా అధ్యక్షుడు సుబ్బు గారిని ఎంత ఇబ్బంది పెట్టారంటే ఆమె కొంతమందికి తెలుస్తుంది. అంత ఇబ్బంది పెట్టినా కూడా నిలబడి ఈ రోజున రాష్ట్రానికి అధ్యక్షుడిగా వచ్చింది అంటే ఊరకరాదా. 5 సంవత్సరాలు ప్రజల్ని, మన ఆర్యవైశ్యుల్ని కాపాడుకుంటూ ఎక్కడ ఏం జరిగినా కూడా ముందుండి నడిపిస్తున్న నాయకుడు జిల్లాలో కానీ రాష్ట్రంలో, మన ఇవాళ రాష్ట్రం కాదు ఎప్పుడు కూడా రాష్ట్రం మొత్తం తిరిగేవాడు జూడి రాకేష్ గారు. కనుక అలాంటి వ్యక్తి కాబట్టే మరి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు మరి వారిని ఎన్నుకొని మన రాష్ట్ర అధ్యక్షుడిగా, మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. దానికి చాలా న్యాయం జరిగిందని చెప్పి నా మనసాక్షిగా చెప్తున్నాను. అలానే ఈ కార్యక్రమంలో స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా మన టౌన్ అధ్యక్షులు, మరి సభాధ్యక్షులు అనిల్ గారికి, సంటి గారికి, సత్యమ నాయకులందరూ కూడా ముందున్న మన ఆర్యవైశ్య పెద్దలకి, మన మహిళా తల్లులకి, ఈ కార్యక్రమానికి చేసిన అందరూ కూడా మరి నమస్కారాలు.
అంటే ఇది చెప్పుకుంటా పోతుంటే దుండి రాకేష్ అంటే రాకేష్ కాదు, సింహ స్వప్నం. ఏ నాయకు ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా కూడా ఎవరు వస్తున్నారంటే దుండి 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 ఒకటే మాట అవుతున్నది. అలానే జిల్లాలో ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా మా సుబ్బు గారు వచ్చినారంటేనే అక్కడ సభ కలకలలాడుతుంది. కనుక వీరు చేసిన కార్యక్రమాలు చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. మన ఈ రోజున మరి ఇక్కడికి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మనకి ప్రభుత్వము 6 ఎకరాల చిల్లర మనకి ఇచ్చింది మన పొట్టి గారి విగ్రహం పెట్టుకోవడానికి. దాని సందర్భంగా మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నిన్నగా మన రోజున వినుకొండలో మరి ప్రోగ్రాం చెప్పారు, చేశాను సారు. అలానే ఇక్కడికి మాచర్ల చేశారు. మరి ఇంత మా రాజేష్ గారు వస్తున్నారంటేనే మరి ఎట్లా ఉన్నాడు, ఎట్లా చూడాలి, ఎలా ఉన్నాడు, ఒక ఎంతప్పటికీ మనం టీవీలో చూసాం, డైరెక్ట్ చూడలేదని మా మాచర్ల ఆర్యవైశ్యులు మామూలుగా 150 మంది వస్తారు. ఇవాళ 200 మంది 300 మంది వచ్చారని మిమ్మల్ని చూస్తానికి వచ్చేస్తారు. ఇవాళ మాత్రం ఇది మాత్రం గ్యారెంటీ చెప్పగలుగుతాను నేను. వారు చెప్పే మాటలు విని సార్ మరి పొట్టి విగ్రహానికి ఎవరు ఇప్పుడు మా ప్రసాద్ గారు చెప్పారు గవర్నమెంట్ ఎత్తుకోవాలని చెప్పేసి. సరే, గవర్నమెంట్ ఎత్తుకుంటుందా ఎత్తుకోరా? ఇలా మనం ప్రోగ్రాం చేస్తున్నామంటే గాంధీనగర్ చేసేది మనమే, ఏ కార్యక్రమం చేసినా గాంధీ విగ్రహానికి మనమే చేస్తాం. పొట్టి శ్రీరాములు గారు చేస్తున్నామంటే మనమే చేస్తాం. రోసయ్య గారు చేస్తున్నామంటే మన వీళ్ళందరూ మన ఒక్కరికైనా ముఖ్యమంత్రులు నాయకులు కావాలి. మరి అందరు రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళు నాయకులే. రాష్ట్రం తీసుకొచ్చింది మన ఆర్యవైశ్యులు ఒక్కరికే కాదు, మరి అందరూ అన్ని కులాలకి మతాలకి అతీతంగా వాళ్ళు చేసి ఆ రోజున 58 రోజులు నిరాహార చేసి మరి పొట్టి గారు మన చూపడతారు. ఇవన్నీ కూడా మనం ఎంతప్పటికి కూడా ఇలా చేస్తున్నామంటే ఏ కార్యక్రమం కూడా జయంతి ఉంది. గాంధీ గారు అంటే ఆర్యవైశ్యులు, ఆ ఉన్న 15 మంది 20 మంది మన ఆర్యవైశ్యులు వస్తారు కానీ ఇతర కష్టం రారు. కనుక ఈ పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని కూడా మనందరం మరి ఒకటిగా ఉండి అన్ని కులాలకి అతీతంగా ఉన్న మనిషి కాబట్టి అందరూ కలిసిమెలిసి అన్ని కాస్టులు కలుపుకొని చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున మరి నేను చెప్పడం జరుగుతుంది. అది పెద్దలు రాజేశ్వర గారు చెప్పతారు. మరి ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.